Sarpamitra ఛానల్కు నమస్కారం. చెప్పేది ఏంటంటే, ఇగో పాములు ఇగో గిట్ట ఉంటాయి కాబట్టి ఎవరు అగో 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 ఎట్ట కొరుకుతుంది, అగో కొరుకుతుంది కాబట్టి మేము భయపడే అవసరం లేదు. ఇప్పుడు హాస్పిటల్లో మందులు వచ్చినాయి కాబట్టి ట్రీట్మెంట్ చేస్తారు కాబట్టి ఏం అవసరం లేదు. ఇగో అందు గురించి మీరందరూ దయచేసి మీరందరూ చూడాలి, భయపడే అవసరం లేదు. కుట్టిన వెంటనే కట్టు కట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలి. పోతే మీకు మంచి ట్రీట్మెంట్ ఇస్తారు కాబట్టి మీరు క్షేమంగా ఉంటారు. అందు గురించే మేము చెప్తాను. మీరు దయచేసి ఎంత చెప్పినా కానీ మీరు వింటలేరు కాబట్టి మీరు ఖచ్చితంగా వినాలి. విని మా ఫాలో అయితే మమ్మల్ని మీకు రక్షణగా మేము ఉంటాం కాబట్టి మేము చెప్పింది మీరు వినాలి. అందు గురించి మేము చెప్తున్నాం, రైతులందరికీ ఒకటే మేము మనవి. అందు గురించి మేము ఈ పాముల గురించి మేము చెప్తున్నాం కాబట్టి మీరు ఖచ్చితంగా వినాలి. ఎవరు పట్టించుకుంటలేరు, పట్టించుకోవాలి. పట్టించుకుంటేనే మీకు రక్షణగా మీ రక్ష కవచంగా ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఫాలో కావాలి. అందు గురించి రైతులందరూ ఏం చేస్తున్నారంటే, ఇట్లా అయినప్పుడు ఇట్లా కడతాయి, ఇట్లా కడతాయి కాబట్టి మీరు చూసుకుంటూ పోవాలి. రైతులు చేనులలో చిలకలలో పోతారు, నైట్లో పోతారు కాబట్టి ఖచ్చితంగా మీరు చూసుకుంటూ పోవాలి. కరిచిన వెంటనే ఖచ్చితంగా పొయ్యి మీద ఏది ఉంటే అది చింపుకొని కట్టు కట్టుకోవాలి. కట్టు కట్టుకొని మీరు ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు తగ్గు దగ్గర తగ్గు.